హలో అండి, welcome back to our channel Pavani Riches. So ఈరోజు అయితే May 22 మా హస్బెండ్ బర్త్డే సందర్భంగా బయటకు వెళ్దామని అనుకున్నాం. సో ఎండాకాలంలో ఎక్కడికి వెళ్తాంలే, టెంపుల్కి వెళ్దాం ప్రశాంతంగా అని సో కోటి లింగాల స్వామి టెంపుల్కి అయితే తీసుకెళ్ళమని అడిగాను. సో తాళ్లాయపాలెం విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దాటాకనమాట. సో ఆల్మోస్ట్ గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది మన విజయవాడ నుంచి ఒక జస్ట్ 30 కిలోమీటర్స్ అలా పడుతుంది. మ్యాక్సిమం 1 అవర్ లోపే వచ్చేయచ్చండి. కాకపోతే కొంచెం రోడ్డు బాగోదన్నమాట. మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం దగ్గర నుంచి రోడ్డు బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం గుడికి ఒక 2 to 3 kilometres దగ్గర రోడ్డు అయితే బాగోదు, చాలా కష్టంగా ఉంది. వచ్చేవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా రండి, ఆచితూచి. ముఖ్యంగా కార్లలో వచ్చేవాళ్ళు అయితే ఇబ్బంది పడతారు. సో పిల్లలు ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా రండి. ఇంకా లొకేషన్ అంటారా, మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే చక్కగా డైరెక్షన్స్ చూపించిద్ది. మేమైతే గూగుల్ ఆన్ చేసుకొని వచ్చామన్నమాట. సో కరెక్ట్గా చెప్పలేము, ఎందుకంటే రోడ్లు కూడా కొత్తవి వేస్తూనే ఉన్నారు. సో అస్సలు కన్ఫ్యూజన్ అవ్వకుండా డైరెక్ట్ గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసుకొని చక్కగా వచ్చేస్తే ఇలా గుడి దగ్గరికి అయితే వచ్చి ఆగుతారనమాట. సో ఫైనల్లీ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, సో అక్కడ చెరువు అయితే ఉంటుందన్నమాట. సో ఆ చెరువులో మీరు కాళ్ళు కడుక్కొని చక్కగా గుడి లోపలికి అయితే రావచ్చు. సో బాగా ఎండగా ఉంది కదా అని ఇంకా మేము వెళ్ళలేదు అంత దూరం. సో డైరెక్ట్ గుడి లోపలికి అయితే వచ్చేసామన్నమాట. సో నా బెస్ట్ సజెషన్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎండాకాలంలో మీరు గుడికి 10:30 తర్వాత అయితే అస్సలు రావద్దండి. వస్తే మార్నింగ్ ఎర్లీగా వచ్చి ఎర్లీగా వెళ్ళిపోండి. సో నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది, కాళ్ళు అయితే కందిపోయాయి అన్నమాట, ఎర్రగా అయిపోయాయి, అంత ఇబ్బంది పడ్డాము. సో మీరు ఆ ప్రాబ్లం ఫేస్ చేయొద్దు. అయితే ఈవినింగ్ 5 తర్వాత నుంచి రండి, అండ్ మార్నింగ్ 6 to 10:30 బిలోకే వచ్చేలాగా ప్లాన్ చేసుకోండి. సో మేము పడిన ప్రాబ్లం మీరు రాకూడదని చెప్తున్నాను అనమాట. సో ఫైనల్గా టెంపుల్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ మనకి 3 టెంపుల్స్ ఉంటాయండి. ఫస్ట్ వన్ మంత్రము, అండ్ సెకండ్ వన్ యంత్రము, థర్డ్ వన్ తంత్రం అనమాట. ఇప్పుడు మనం మంత్రం అనే టెంపుల్లో అయితే ఉన్నాము. ఇక్కడ మనకి వెండి శివలింగం, స్ఫటిక శివలింగం, దాంతోపాటు భ్రమరాంబిక దేవి పైన, సో ఇవన్నీ చూపిస్తానన్నమాట ఈ వీడియోలో. సో చూడండి మీరు కూడా ఫుల్గా వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. సో ఫుల్ టెంపుల్ మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసినట్టే ఉంటుంది అనమాట, అంత బాగా క్యాప్చర్ చేసుకున్నాను. సో ఇక్కడ కనిపిస్తున్న ఆయన పీఠాధిపతి అంట, ఆయనే మొత్తం స్థాపించారు అన్నట్టు ఏదో చెప్పారు. సో కొంచెం స్టోరీ అర్థమైంది కానీ కొంచెం అర్థం కాలేదు. ఇక్కడ మనకి శ్రీ కోటిలింగేశ్వర స్వామి అయితే దర్శనమిస్తారు. అది కూడా 4 ద్వారాలు. సో తూర్పు, ఉత్తరం, దక్షిణం, పడమర, సో 4 ముఖ ద్వారాల నుంచి దర్శనమిస్తారనమాట. చాలా చాలా బాగా అనిపించింది అలాగా.
సో వెండి శివలింగం చూపిస్తానని చెప్పాను కదా, సో ఇక్కడేనండి. అండ్ స్ఫటికలింగాలు కూడా చాలా ఉంటాయి. అండ్ ఇవి చిన్న చిన్న స్ఫటికలింగాలండి. సో ఆ చివర కనిపిస్తుంది చూసారా, అది వెండి శివలింగం అన్నమాట. అండ్ దానిపైన అక్కడ లైటింగ్లో మీకు కెమెరాలో సరిగ్గా కనిపించలేదు కానీ అది ఒరిజినల్ స్ఫటికలింగం అండి. సో అది చాలా కాస్ట్లీ ఉంటుందంట. అండ్ ఇక్కడ ఎవరైనా ప్రతిష్ఠ చేసుకోవచ్చండి, కుల మత భేదాలు అనేవి కూడా లేవు. సో ఎవరైనా ఇక్కడ కోటి లింగాల్లో ఒక లింగాన్ని ప్రతిష్ఠ చేసుకునే అవకాశం ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చారు. సో చిన్న చిన్న స్ఫటిక లింగాలు చూసారా ఎన్ని ఉన్నాయంటే అన్నీ ఉన్నాయి. సో చాలా బాగున్నాయి చూడ్డానికి, నిజంగా రెండు కళ్ళు సరిపోలేదండి. కేదార్నాథ్ యాత్ర అనేది మన లైఫ్లో ఒక్కసారైనా చేయాలంటారు కదా, సో ఈ కోటి లింగాల టెంపుల్ కూడా ఒక్కసారైనా చేయాలనిపించింది నాకైతే, నా ఒపీనియను. సో మీకు కూడా వెళ్తే అట్లాంటి ఒపీనియనే కలుగుతుంది డెఫినెట్గా. అండ్ ఇక్కడ మనం వెండి శివలింగం పైకి వస్తే సో కింద మనకి కోటిలింగేశ్వర స్వామి, దాని కింద స్ఫటికలింగాలు అండ్ పైన భ్రమరాంబికా దేవి అని చెప్పాను కదా. సో ఇది పైన అనమాట. అసలు ఆ ఎండకండి కాళ్ళు కాలిపోయి ఎర్రగా అయిపోయినాయి, అంత ఎండ. సో గచ్చులైతే బాగా వేడెక్కిపోయాయి. సో ఇక్కడ అన్ని నవరత్నాలతో చేసిన స్ఫటిక లింగాలన్నమాట. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. సో ఇక్కడ మనకి స్టార్టింగ్ 1500, 1200, 2000, 30,000, 50,000, 1 lakh, 20 lakhs, ఇంకా ఇట్లా ఎంతో ప్రైజ్ ఉంటూనే ఉంటాయంట. అంత కాస్ట్లీగా ఉన్నాయి ఇక్కడ మనం ప్రతిష్ఠించుకోవాలనుకుంటే. సో ఇక్కడ మనం సపోజ్ ఇక్కడ ఈ భ్రమరాంబికా దేవి దగ్గర మనం నార్మల్గా, సో ఇప్పుడు మీకు సైడ్ చూపించాను కదా, అట్లాంటివి చేయించుకోవాలనుకుంటే 2000 అంట. ఇవి వచ్చేసి మీకు తెలుసు కదా, గోమేదకం, సో కెంపు ఇవన్నీ ఉంటాయి. స్ఫటిక, ఇది ఒరిజినల్ స్ఫటిక అండి, అది 40 lakhs అంట. బాబోయ్ షాక్ అయిపోయాను పంతులు గారు చెప్తే. అండ్ ఇక్కడ కనిపించేవన్నీ 2000 అనమాట మనం ప్రతిష్ఠించుకోవాలి అంటే. సో మనం ప్రతిష్ఠించుకోవాలి అంటే ఇక్కడ మనం ప్రైజ్ అనేది పే చేసి సో అక్కడే మనకి ఇస్తారంట. పలానా రోజున మనం వెళ్ళి అక్కడ అభిషేకం చేయించుకొని మన ద్వారానే ప్రతిష్ఠ అనేది జరిగేలా చేస్తారంట. సో అది ఆ పైన టెంపుల్ కూడా చాలా బాగా అనిపించింది. సో ఇంకా కిందకు వచ్చేసాక అన్ని చిన్న చిన్న టెంపుల్స్ అండి, కాళికామాత దేవి అని అట్లాగా. అండ్ ప్రతి ఒక్కరికి నక్షత్రం అనేది ఒకటి ఉంటుంది కదా. మన హిందూ సాంప్రదాయాలు ఎంత గొప్పవండి అసలు నిజంగా. ప్రతి ఒక్క దానికి ప్రతి ఒక్క శాస్త్రం అనేది ఉంటుంది. సో ఎన్నో అర్థాలు, అందులోనే ఎన్నో పరమార్థాలు కూడా ఉంటాయి. ప్రతి ఒక్క నక్షత్రానికి ప్రతి ఒక్క చెట్టు అనేది ఉంటుందంట. సో అది మనం పెంచుకుంటే ఆ నక్షత్రానికి తగ్గ మానసిక ప్రశాంతత కానీ, ధనలాభం, రుణలాభం, ఇలా ఎవ్రీథింగ్ ఉంటాయంట. సో దీన్ని మనం నక్షత్రవనము అంటారు. సో ప్రతి నక్షత్రానికి ఒక చెట్టు అనేది ఉంటుంది. సో పుష్యమి నక్షత్రానికి రావి చెట్టు, సో ఆరుద్రకి మిరియాల చెట్టు అట్లాగనమాట. సో ప్రతి ఒక్క నక్షత్రానికి ఇక్కడ ప్రతి ఒక్క వనం కూడా ఉంటుంది. ఇలా మీరు అన్నీ చదువుకోవచ్చు అనమాట. సో మకాకి పలానా వనం అని, అట్లా రేవతి నక్షత్రానికి ఒక చెట్టు అని అట్లా ఉన్నాయన్నమాట ఇక్కడ. సో భలే అనిపించింది చూడడానికి, చూడముచ్చటగా ఉన్నాయన్నమాట. సో అన్నీ ఉన్నాయండి చెట్లు అయితే ఇక్కడ. అంతేకాకుండా ఈ టెంపుల్లో ప్రతిరోజు అన్నదానం కూడా చేస్తారంటండి. సో అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా. సో అట్లాంటి అన్నదానం ఇలాంటి టెంపుల్స్లో చేయడం వల్ల ఎంతో పుణ్యం వస్తుందండి. సో దేవుడి భోజనం తిన్నంత ప్రాప్తినిస్తుందన్నమాట. సో ఆ అవకాశం మాకు రావడం చాలా అదృష్టంగా భావించి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాము. సో చాలా బాగా అనిపించిందండి సో టెంపుల్ అయితే. అండ్ ఇక్కడ చూడండి, మీకు చాలా క్లియర్గా ఇచ్చారు. సో అసలు నక్షత్రవనం అంటే ఏంటి, సో దాన్ని ఎందుకు మనం గౌరవించాలి, సో దానివల్ల మనకి నిజంగానే ఫలితాలు ఉంటాయా అన్న దాని గురించి క్లియర్గా వివరించారనమాట. అండ్ దాంతోపాటు <clears throat> నక్షత్రవనం పక్కనే వాస్తు పురుషుని దేవాలయం అని కూడా ఒక చిన్న టెంపుల్ ఉందండి. సో ఇక్కడ వాస్తు పురుషుడు అనమాట, వాస్తు పురుషుని ఆలయం అంటారు. సో ఎవరైనా గృహప్రవేశం చేసుకొని అన్నదానం చేయకుండా ఉంటారో అలాంటి వాళ్ళకి గృహప్రవేశ దోషాలు అనేవి కొన్ని ఉంటాయంట.
సో ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రదక్షిణాలు చేస్తే ఈ వాస్తు పురుషునికి ప్రదక్షిణాలు చేయడం వల్ల ఆ దోషాలు కూడా పోయే అవకాశాలు ఉంటాయంట. సో ఇక్కడ పంతులు గారులతో వాళ్ళతో మాట్లాడితే సో దీని గురించి క్లియర్గా చెప్తారు. అసలు అంటే ఏంటి, అసలు ఇది ఎప్పటి నుంచి మొదలైంది, ఇలాంటిది ఒక దోషం అనేది సో చాలా క్లియర్గా చెప్తారు. సో నమ్మిన వాళ్ళకి ఖచ్చితంగా దీని ఇదేంటన్నది తెలుస్తుందండి. చెప్పాను కదా, ప్రతి ఒక్క పాజిటివ్కి ఒక అర్థం ఉంటుంది, ప్రతి ఒక్క నెగిటివ్కి కూడా ఒక ప్రాబ్లం అనేది ఉంటుంది. సో ఎంతవరకు తగ్గించుకుంటే బెటర్. అండ్ ఇప్పుడు మంత్రం టెంపుల్ అనేది చూసేసాం కదండి. ఇప్పుడు యంత్రం టెంపుల్ చూపించబోతున్నాను. ఇది చూసారా ఎంత పెద్దగా ఉందో అసలు. ఏంటండి టెంపుల్స్ బాబోయ్, అసలు ఎంత ఎంత చూసినా తరగట్లేదన్నమాట, అంత బాగుంది. సో ఈ టెంపుల్లో మీరు చూస్తారు చాలా బాగుంటుందండి. ఇక్కడ కోటి లింగాలు ఉంటాయి, కళ్ళు చెదిరిపోతాయి అసలు. నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్, నిజంగా షాక్ అయిపోయాను. మీరు చూస్తే మీరు కూడా షాక్ అయిపోతారు. సో అట్లా ఎండలోనే నడుచుకుంటూ వచ్చామన్నమాట. మా బాబు అయితే పాపం చాలా ఇబ్బంది పడ్డాడు ఆ ఎండకి, బట్ తప్పలేదు. ఇదిగోండి కోటి లింగాల దర్శనం ఎన్ని ఉన్నాయో చూడండి. అండ్ ఇక్కడ లింగాన్ని మనం ప్రతిష్ఠించుకోవాలంటే 30,000 అంట. సో అక్కడ చెప్పారు, రాస్తున్నారనమాట. జస్ట్ ప్రైస్ కనుక్కొని వచ్చేసాను. ఇవన్నీ చూశాను, అసలు ఎంత బాగున్నాయంటే నిజంగా ఇవి చెక్కిన వాళ్ళకి ఎన్నో నమస్కారాలు పెట్టాలి. అంత ఓపికగా అన్నీ చెయ్యాలంటే బాబోయ్ అసలు మామూలుగా లేదు. చాలా అంటే చాలా పెద్ద టెంపుల్స్ అండి. సో మనకి తిరుపతి, షిరిడి ఇవన్నీ ఎంత పెద్ద పెద్ద టెంపుల్స్, that equal ఇది కూడా అంతే పెద్ద టెంపుల్ అనమాట. సో నేను ఏదో చిన్న టెంపుల్ అనుకున్నాను, బట్ గణపతుల్లో కూడా ఇంతమంది గణపతులు, గణపతికి ఇన్ని పేర్లు, ఇన్ని అవతారాలు ఉన్నాయా అని ఇక్కడికి వచ్చాక ఈ గుళ్ళో ఇన్ని విగ్రహాలు వినాయకుడివి చూసిన తర్వాతే అర్థమైంది. బాబోయ్, చూసే కొద్దికి వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఇలా కోటిలింగాల దర్శనం చేసుకొని బయటకు వచ్చాక మనకి రైట్ సైడ్లో స్టెప్స్ అయితే ఉంటాయండి. సో స్టెప్స్ ఎక్కి బంగారు శివలింగం దర్శనం అయితే చేసుకుందాము.
సో పైకైతే వచ్చేసాము. సో బంగారం అంటే ఏదో పూతలాగా వేసి పైన కిరీటంలాగా పెడతారేమో అనుకున్నాను. అసలు చూస్తే నాకు మాట కూడా రాలేదండి. చూడండి ఎంత బాగుందో. సో అక్కడ కనిపిస్తున్న ఆ లింగం మొత్తం బంగారంతోనే చేసిందంట. అసలు కేవలం ఆ కింద వెండి అండ్ పైన అదంతా వెండి అని చెప్పి చెప్పారు. సో చాలా బాగా అనిపించింది నాకైతే. అసలు మాటలు కూడా రాలేదండి ఇలాంటి టెంపుల్స్ చూసినప్పుడు. చాలా అంటే చాలా. ఇది వరకు ఇంత డెవలప్మెంట్ లేదంట. మా హస్బెండ్ ఒక 10 ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు అసలు ఇంత లేనే లేదు, ఇప్పుడైతే మొత్తం మారిపోయింది అని చెప్పి చెప్పారు. సో అది కూడా బాగుంది. ఇంకా కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయండి అక్కడ. ఇంకా ఇది చాలా ఫ్యూచర్లో ఇంకా ఇంత ప్రశాంతంగా వెళ్ళొచ్చే అవకాశం కూడా ఉండదేమో. ఇంకా బంగారు శివలింగాన్ని మనం దర్శించుకొని బయటకు వచ్చేసాక రైట్ సైడ్లో ఆత్మలింగము, రుద్రాక్షలింగం అని రెండు ఉంటాయన్నమాట. సో ఈ టెంపుల్కి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ మనకి ఆత్మలింగం ఎలా అంటే అసలు చూపించారంట. సో ఆ డోర్ అనేది కంప్లీట్గా క్లోజ్ చేసేసారు. సో ఎప్పుడైతే శివలింగం మహాశివరాత్రి అంటారు కదా, సో ఆ రోజు మాత్రమే ఓపెన్ చేస్తారంట. సో అంతవరకు ఓన్లీ కెమెరాలో మాత్రమే, సీసీ కెమెరాలో పెట్టేసి చూస్తున్నారనమాట. సో అది దాని వరకు అట్లాగా కెమెరాలో చూసుకొని ఇంకా అక్కడ నమస్కరించుకొని ఇంకా బయటకు వచ్చి ఇలా టెంపుల్ అంతా చూసేసాము. సో ఆత్మ శివలింగం దర్శనం చేసుకున్నాక మనం కొంచెం ఫ్రంట్కి వస్తే రైట్ సైడ్లో స్టెప్స్ ఉంటాయండి, అది ఎక్కి పైకి వచ్చానమాట. సో రుద్రాక్ష శివలింగం చూద్దామని. సో ఇది కూడా చాలా బాగుంది. ఎన్ని రుద్రాక్షలు ఉన్నాయో చూసారా ఇక్కడ. సో చూడండి, అటు ఇటు ఇటు బాబోయ్, రెండు sides, left side right side కూడా ఇలాగే ఉన్నాయన్నమాట. ఎన్ని రుద్రాక్షలో బాబోయ్. నాకు తెలిసి కోట్ ఏంటండి ఇంకా పైనే ఉండొచ్చు అని నా ఎక్స్పెక్టేషను. సో ఇక్కడైతే అసలు ఎవ్వరు పంతులు గారు కూడా లేరనమాట. ప్రశాంతంగా లోపలికి వచ్చి నమస్కరించుకొని సో వీడియో అయితే క్యాప్చర్ చేసుకున్నాను. సో ఇది కూడా చాలా బాగుంది. సో చూసారు కదా, అది రుద్రాక్షతో చేసిన శివలింగం అంట. ఆ బ్యాక్ సైడ్ కూడా రుద్రాక్షలతో ఎట్లా డిజైన్ చేశారో చూడండి. పూలమాలలు వేలాడదీస్తే ఎలా ఉంటుందో అలా ఉంది, అలా రుద్రాక్షలతో చేశారనమాట. సో ఫైనల్గా ఈ పెద్ద టెంపుల్ లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇది రెండోది కంప్లీట్ అయిందండి. మూడోది అయితే అసలు ఆ చివర కనిపిస్తుంది కదా, అది మూడోది. అక్కడ మనకి కాలభైరవ టెంపుల్ అండ్ కాలభైరవుడు, ఇంకా గర్భస్థ రక్షణ అమ్మవారు, ఇట్లా చాలామంది కూడా ఉంటారంట. సో ఈ రెండు కవర్ చేయడానికి మాకు 2 అవర్స్ పట్టింది. ఇంకో 1 అవర్ అంటే మా వల్ల కాదు, అప్పటికి 1 o'clock అయిపోయిందని ఇంకా రిటర్న్ అయిపోయాము.
సో ఫైనల్లీ దర్శనాలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఫస్ట్ టెంపుల్, సో మంత్ర టెంపుల్ ఉంది కదండి.
అక్కడ భోజనం అన్నదానం పెడతారంట, రోజు అన్నదానం ఉంటుందంట. సో ఇంకా దేవుడి ప్రసాదం తింటే చాలా మంచిది కదా అని చెప్పి ఇంకా దేవుడి భోజనం కూడా చేసేసి ఇంకా రిటర్న్ అయిపోయాం అనమాట. చాలా బాగుందండి టెంపుల్ అయితే, అసలు మంచిగా దర్శనం అనేది చేసుకోవచ్చు, అంత బాగుంది ఈ టెంపుల్. లైఫ్లో ఒక్కసారైనా చూడాలనిపించే టెంపుల్ అనమాట. సో అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళడం, అవన్నీ దర్శనాలు చేసుకోవడం, ముఖ్యంగా ప్రతిదీ క్యాప్చర్ చేయడం అనేది నాకు చాలా బాగా నచ్చింది. సో ఇదండి వాటి వ్లాగ్, చాలా అంటే చాలా డివోషనల్గా వెళ్ళిపోయింది. సో మీకు కూడా ఈ టెంపుల్ నచ్చితే ఖచ్చితంగా విజిట్ చేయండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. కాకపోతే ఎండాకాలం కాబట్టి మీరు కొంచెం మార్నింగ్ 10 లోపల అలా రావడానికి ట్రై చేయండి. సో 10 లోపల అయితే అన్నీ ప్రశాంతంగా చూడొచ్చు. వర్షం పడితే కూడా ఇంకా బాగుంటుంది టెంపుల్. సో అన్ని విధాలా బాగుంది. So don't miss. Okay, so video అయితే ఇదండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. Okay, thank you so much for watching. Bye bye, see you.